నమస్తే Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడినా కూడా భయంకరమైనటువంటి సంచలనం అయిపోతూ ఉంటుంది. 11 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము. నేనైతే క్లియర్ గా గమనిస్తున్నాను, ఆయన ఒక ట్వీట్ పెట్టినా, లేకపోతే ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టినా, లేకపోతే ఏదైనా మీటింగ్ పెట్టినా కూడా ఆయన ఇచ్చేటువంటి స్పీచ్ కానీ ఇవన్నీ కూడా అటు ఎలక్ట్రిక్ మీడియా, ఇటు ప్రింట్ మీడియా, సోషల్ మీడియా విపరీతమైనటువంటి గగ్గోలు అయిపోతూ ఉండేది. ఆయన ఈ గ్యాప్ లో ఇప్పుడు వచ్చాడు, పిఠాపురంలో ఒక స్పీచ్ ఇచ్చాడు. నాకు తెలిసి ఇక దేశం మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా దీని గురించి చర్చిస్తున్నాయి. విపరీతంగా జనసేన గురించి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే స్పీచ్ గురించి సంచలనంగా అయిపోతుంది, అందరికి తెలిసినటువంటి విషయం. ఈ గ్యాప్ లో ఆయన కామ్గా వెళ్ళి షూటింగ్ చేసుకొని మళ్ళీ వస్తాడేమో అంటే నేను చెప్తున్నా ఊరక జోక్గా చెప్తున్నాను. అంటే ఆయన మాట్లాడితే అన్ని రోజుల పాటు అది హాట్ టాపిక్ గా ఉండిపోతుంది. ఇప్పుడు పిఠాపురంలో ఆయన మాట్లాడినటువంటి మాట కూడా అంతే. అంటే ఇప్పుడు భాష గురించి ఆయన మాట్లాడిన మాటలో కొంత క్లారిటీ ఇచ్చడానికి ప్రయత్నం. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, చాలా అంటే చాలా కామెడీగా ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఆయన దేశాన్ని విడదీయమన్నాడా, లేదా భాషలను విడదీయమన్నాడా, లేకపోతే హిందీ భాషను తీసుకొచ్చి దక్షిణాదిని రుద్దమని చెప్పాడా, మీరు ఖచ్చితంగా హిందీ మాట్లాడి తీరాలని చెప్పేసి ఏమన్నా హుకుం జారీ చేశాడా? ఏమీ చేయలేదు. ఆయన చెప్తున్నటువంటి ఒకటే ఒకటి, మన మతాన్ని పూజిద్దాం, ఎదుటి మతాన్ని గౌరవిద్దాం. నెంబర్ 2, దేశం ముక్కలవడానికి వీల్లేదు, అంతా కలిసే ఉండాలి. భాష విషయంలో ఖచ్చితంగా మనము దేశం మొత్తం విస్తరిస్తున్నటువంటి టైంలో మన మాతృభాషని మనం పాడు చేసుకోమని ఎవరు చెప్పరు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పరు. అలాగే ఆ సంబంధించినటువంటి భాష నేర్చుకుంటే తప్పేంటి, ఈ విషయాలు మాత్రమే మాట్లాడుతున్నాడు తప్ప దీనికి ఇంతకు ముందు ఆట మాట్లాడాడు, ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నాడు, అప్పుడేమో భాష వద్దన్నాడు, దక్షిణాది అన్నాడు అనేటువంటి విషయం ఒక వీడియోలు తీసి దాన్ని కొంతమంది సర్క్యులేట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నాకు నిజంగా చాలా అంటే చాలా కామెడీ అనిపించింది. ఉత్తర భారతదేశానికి భారతదేశం మీద ఎంత గౌరవం ఉందో దక్షిణ భారతదేశానికి కూడా అంతే గౌరవం ఉంది అని చెప్పాడు, అంతే. కాబట్టి ఉత్తరాదిని వేరుగా దక్షిణాదిని వేరుగా నాయకుల్ని చూడొద్దని చెప్పాడు. నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కొత్త వాళ్ళు వస్తుంటారు, పోతూ ఉంటారు. దేశం ఎప్పుడు ఒకటే, దేశం ఎప్పుడు ఒక్కటిగానే ఉంటుంది, ఉండాలి. మరి ఇదేగా ఆయన చెప్పినటువంటి విషయం. దీన్ని దేంట్లో ఏ విషయానికి సంబంధించి ఈ మాట మాట్లాడాడు? తమిళనాడులో జరిగినటువంటి విధానం. ఇప్పుడు మన మామూలుగా మనకి జాతీయ భాష ఏంటి, మన నేషనల్ లాంగ్వేజ్ ఏంటి? ఏం లేదు. ఎవరికి ఉంది నేషనల్ లాంగ్వేజ్? ఎవరికి లేదు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద దేశాలకి నేషనల్ లాంగ్వేజెస్ లేవు. మన దేశంలో అధికార భాషగా మాత్రమే హిందీ ఉంది. అంటే మన రాజ్యాంగం కూడా చెప్తుంది ఏంటంటే అధికార భాషలు 22గా గుర్తించారు రాజ్యాంగంలో కూడా. గుర్తించి వాటిలో తెలుగు ఉంది తెలుసా, తెలుగు అధికార భాష. కాబట్టి ఖచ్చితంగా హిందీయే మాట్లాడాలి దేశం మొత్తం అని చెప్పేసి ఎవరు హుకుం జారీ చేయట్లేదు. కానీ ఇది ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ అయినటువంటి విధానమా? కాదు. కొన్ని సంవత్సరాలు, దశాబ్దాల నుంచి గాంధీజీ గారు మాట్లాడారు, అంబేద్కర్ గారు మాట్లాడారు, దేశం మొత్తం ఒకటే భాష ఉండాలి అనేటువంటి విధంగా. అప్పట్లో రాజ్యాలను కలిపి ఒక దేశంగా చేయడానికే తలప్రాణం తోక్కొచ్చింది అందరికి. ఆ తర్వాత భాషల గురించి ఎత్తితే ఎవరు పట్టించుకోలేదు, పట్టించుకోవడం కదా, ఒప్పుకోలేదు అసలు ఎవరు, ఏ రాష్ట్రం కూడా ఒప్పుకోలేదు, అలాగే గడిచిపోతుంది. కాబట్టి దీంట్లో పెద్ద ఏం చేశారంటే, అయ్యా ఇట్లా కాదు, మనకి ఇంగ్లీషు, హిందీ అంటే ఏ ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళ మాతృభాష, దీంట్లో సబ్జెక్ట్స్ ఉండాలి అనేటువంటి విధంగా. ఇప్పుడు మనకి ఇంగ్లీష్ ఉంటుంది సబ్జెక్టు, అది పిల్లలకి, అదేవిధంగా హిందీ ఉంటుంది, అదేవిధంగా మన తెలుగు ఉంటుంది. వీటిల్లో మామూలుగా తెలుగు అయితే మన రాష్ట్రానికి సరిపోతుంది, హిందీ అయితే పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు, పక్క రాష్ట్రం అంటే మిగతా రాష్ట్రాలు వేరే లాంగ్వేజ్ లేవని కాదు, ఎక్కువగా హిందీ వాడతారు కాబట్టి హిందీ భాష కూడా నేర్చుకుంటే నేషనల్ వైడ్గా ఏ రాష్ట్రానికి పోయినా బాగుంటుంది, ఇంగ్లీష్ నేర్చుకుంటే ఏ దేశానికి పోయినా కూడా బ్రతకగలుగుతారు అనేటువంటి కోణం పెద్దలు ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. కానీ ఇక్కడ కొంతమంది ఇంగ్లీషే ఉండాలంటారు, కొంతమంది మాతృభాషను పట్టించుకోరు, కొంతమంది తమిళే ఉండాలంటారు. కాబట్టి ఈ రాజకీయ జోదంలో భాషలను కూడా తీసుకొచ్చి వాళ్ళు రాజకీయంగా ప్రయోజనం లబ్ధి పొందేటువంటి ప్రయత్నాన్నే పవన్ కళ్యాణ్ గారు వద్దు అంటున్నారు. అది కరెక్ట్ కాదు, మంచిది కాదు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడుతున్నారు? తమిళంలో జరుగుతున్నటువంటి విషయం ఏంటి తెలుసా? వాళ్ళకి తమిళ్, ఇంగ్లీష్ చాలంట, హిందీకి సంబంధించి అసలు అవసరం లేనటువంటి విధానం అంట. ప్లస్ అది కూడా కాకుండా మనీ కూడా వాళ్ళ భాషలోనే ముద్రించబడాలంట. ప్లస్ అంటే ఒక రకంగా చెప్పాలంటే మా దేశం మాకు కావాలి, మా రూపీ మాకు కావాలి అనేటువంటి కోణంలో మాట్లాడుతుంటే దాన్ని ఖండించేటువంటి ప్రయత్నం చేయకపోతే ఒక భారతీయుడిగా ఇంకెందుకు? అంటే ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి అనేకమైనటువంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయాల్లో అది దేశానికి ముప్పు తెచ్చేటువంటి విధంగా, దేశాన్ని ప్రశ్నార్థకంలో పడేసేటువంటి విధంగా మరి ఆ ఒక్క నాయకులు ప్రవర్తిస్తూ ఉంటే ధైర్యంగా ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని అంటే ఆయన అభినందించకుండా ఆయన ఏదో తప్పు చేసేటటువంటి విధంగా అప్పుడు వీడియోలు ఇప్పుడు వీడియోలు అనేటువంటి విధంగా చేయడం ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించుకోండి ఆ కుహాన మేధావులంతా. పవన్ కళ్యాణ్ గారు దక్షిణాది ప్రాంతం ఖచ్చితంగా ఎక్కువగా ట్యాక్సెస్ వెళ్తాయి కాబట్టి దక్షిణాదికి సంబంధించిన సమస్యలు కూడా భారతదేశంలో మేము భాగమే, మేము భారతీయులమే, మాకు భారతదేశం మీద మీకెంత ప్రేమ ఉందో మాకు అంతే ప్రేమ ఉందని మాట్లాడతాడు. అదేవిధంగా ఇప్పుడు తమిళ చెప్తుంది ఏంటంటే ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అయిపోతున్నాయి. ఒక రాష్ట్రంలో తీసినటువంటి, ఒక భాషలో తీసినటువంటి సినిమా అక్కడ ఆగట్లేదు కదా, పాన్ ఇండియా లెవెల్లోకి వెళ్ళిపోతుంది కదా. తమిళ్లో తీసినటువంటి సినిమాలు మిగతా భాషల్లో డబ్బు అవుతున్నాయి కాబట్టి మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి డబ్బులు కావాలి కానీ ఆ భాషకు సంబంధించి అవసరం లేదా అనేటువంటి కోణం. అంటే ఒక అవగాహన, ఒక భాష మీద అవగాహన ఉంటే తప్పేంటి? మాతృభాషని ఎవరు వద్దని చెప్పట్లేదు. కానీ ఈ విషయంలో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, నేను నిన్నే చెప్పాను, రెండు సైడ్లు పదునున్నటువంటి కత్తిని పిడి లేకుండా పట్టుకున్నాడు అనేటువంటి విషయం. ఎందుకనంటే తమిళ విషయంలో ఏంటంటే స్థానికంగా వాళ్ళకి ఒప్పుకోరు. ఇప్పుడు ప్రతి మనిషికి కొన్ని అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే తమిళంలో జల్లికట్టుకు సంబంధించి చేసేటువంటి ఉద్యమం మనకు తెలుసు కదా, దాన్ని ఒక టైంలో పవన్ కళ్యాణ్ గారు అభినందించారు. అంటే ఉద్యమం చేస్తే అలాగే చేయాలని. ఇప్పుడు తప్పు చేస్తున్నారు, ఖచ్చితంగా తప్పు అని చెప్పేసి చెప్తున్నాడు. దీంట్లో తప్పేంటి అంటే రాజకీయంగా అప్పుడు ఆ మాట అన్నాడు, ఇప్పుడు ఈ మాట అన్నాడు అనేటువంటి కోణంలో చేసేటువంటి తప్పుడు ప్రచారం ఎంత నీచమైందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే కంపల్సరీగా ఉంది. నిజంగా ఇదైతే చాలా కామెడీగా ఉన్నటువంటి పరిస్థితి.
అంటే వాళ్ళకి సపరేట్ రూపాయి కావాలంటే, సపరేట్ భాషతో ముద్రించినటువంటి డబ్బులు కావాలంటే, సపరేట్ దేశం అంట. ఏంది ఇది? అంటే ఇది భారతదేశంలో ఇంకా ఇది కన్యూ అయిపోతే ఇక ఈ పాతకాలము రాజ్యాలు అట్లా వచ్చేస్తాయి కదా. అంటే ఇది దారుణమైనటువంటి విషయం కదా. అంటే ఒక అఖండ భారతదేశాన్ని విడగొట్టేటువంటి ప్రయత్నం కాక ఇంకేంటి అనేటువంటి విధంగా ఆయన ఆవేదన చెందుతున్నట్లుగా అనిపిస్తుంది. ఈ ప్రపోజల్ ఇప్పుడుదా కాదు. అంబేద్కర్ గారు కూడా దేశం మొత్తం మీద ఒకే భాష ఉండాలనేటువంటి విధంగా ఆయన ప్రయత్నించినటువంటి పరిస్థితి. గాంధీజీ గారు చెప్పలేదా? ఆ తర్వాత చాలా మంది మేధావులు చెప్పలేదా? కానీ ఎవరు కూడా దీనికి ఒప్పుకోవట్లేదు. అలాగే 2020 అనుకుంటాను, మరి అమిత్ షా గారు కూడా ఈ ప్రపోజల్ తీసుకొస్తే అమిత్ షా గారిని కూడా వ్యతిరేకించారు. కాబట్టి ఆయన వెనక్కి తగ్గినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏ మనిషికైనా కొన్ని ఒపీనియన్లో పరిస్థితిని బట్టి మారుతూ ఉంటాయి. రైతులకు సంబంధించి కొన్ని చట్టాలు తీసుకురాలేదా? వాళ్ళు ఒప్పుకోకపోతే మళ్ళీ వెనక్కి తీసుకోలేదా? అట్లాగే కానీ పవన్ కళ్యాణ్ గారు దేశాన్ని విడగొట్టొద్దు అంటున్నారు. అదే విధంగా భాషల్ని గౌరవించాలి అంటున్నారు. ఒక భాషకు సంబంధించి నేర్చుకుంటే తప్పేంటి అంటున్నారు. మన మతాన్ని పూజిద్దాము, ఎదుటి మతాన్ని గౌరవిద్దాము అంటున్నారు. ఇంతే తప్ప దీన్ని అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తూ ఇలాంటి సున్నితమైనటువంటి విషయాలు ప్రచారం చేయటం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలనేది నా అభిప్రాయం. మరేమైతే చూద్దాం.